హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజశేఖర్, తిరుపతి సోషల్ మీడియా కన్వీనర్. నేను జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే అరగుండు కుట్టుకొని తిరుపతి టౌన్ మొత్తం తిరుగుతానని చెప్పాను. ఈ రోజు నేను నిజం చేసుకున్నాను. మీరు ఇచ్చినటువంటి హామీలు ప్రతి ఒక్కటి 6 నెలల లోపల అమలు చేయకపోతే చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదా లోకేష్ గారు కానీ, లోకల్ ఎమ్మెల్యే వారు కానీ ఇలా అరగుండు కొట్టుకొని తిరుగుతారని మీకు ఉందా? మేము ఇచ్చిన హామీలో 99% అమలు చేశాం. మీలో ఆ దమ్ముందా? ఒక్క సంవత్సరం మీకు టైం ఇస్తున్నాం, సేవ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈ వీడియోస్ మొత్తం. నేనైతే ఇచ్చిన మాట ప్రకారం అరగుండు చూడండి, అరగుండు అరమేసం తిరుపతి నడి రోడ్లో, తిరుపతి నడి రోడ్లో అరగుండు కొట్టుకొని ఉన్నాను. గవర్నమెంట్ రాకపోతే అరగుండు కొట్టుకుంటానని. సేమ్ ఇదే విధంగా మీరు రేపు ప్రతి ఒక్క ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే మీరు అరగుండు గీక్కుంటారా? ఇదే నా ఛాలెంజ్. Thank you friends.